చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం ఇలా కొత్తిమీర పుదీనా చట్నీ అనేది చేసి స్టోర్ చేసుకోవచ్చు. నా పేరు శైలు, Sailu's Kitchenకి స్వాగతం. ఇక్కడ నేను చట్నీకి కావాల్సింది ఫస్ట్ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇలా ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే ఇలా వేసుకుంటాను. వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే కొంచెం మెంతులు వేసుకొని ఆ పైన టూ టేబుల్ స్పూన్స్ ఇక్కడ నేను నువ్వులు అనేది వేసుకుంటున్నాను. మనకి నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా, సో బెటర్ అండి ఇలా వేసుకోవడం వల్ల. ఆ తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇలా వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, వాటిని కూడా వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తూ కొంచెం మూత పెట్టి ఉడికించుకుంటే మనకి టమాటా అనేది పూర్తిగా ఉడికిపోయి గుజ్జులా వచ్చేస్తుంది కదా, ఆ విధానంగా అయితే మనం ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధానంగా మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు వదిలేస్తే మనకి ఇలా టమాటాలన్నీ ఉడికిపోయి గుజ్జుగా రెడీ అవుతుంది. దీంట్లోకి ఇక్కడ నేను కొంచెం చింతపండు అనేది వేసుకుంటాను. ఈ విధానంగా వేసి మిక్స్ చేసి దీంట్లోకి మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇలా పుదీనా ఆకులు అనేది వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి దీన్ని ఇలా కొంచెం మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. అవ్వకపోతే కొంచెం కాళ్ళు గట్టిగా ఉన్నాయనిపిస్తే ఇలా మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఈ విధానంగా పూర్తిగా రెడీ అయిపోయినట్లేనండి. ఇది కొంచెం ఆరిన తర్వాత మనం దీన్ని మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకొని దీన్ని లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా అయితే చేయొద్దు. ఒక్కసారి అలా లైట్గా తిప్పితే మనకి మంచిగా వచ్చేస్తుంది చట్నీ అనేది. చూడండి, ఈ విధానంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అదే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి వేడైన తర్వాత పోపు దినుసులు, అలాగే జీలకర్ర, ఇలా ఎండుమిర్చి వేసుకోవాలండి. పైనుంచి కొంచెం కరివేపాకు వేసి ఇలా మిక్స్ చేస్తూ పోపు అనేది రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం చట్నీ అనేది వేసి కొంచెం సేపేనండి, మరీ ఎక్కువ కాదు. అలా ఆయిల్ అండ్ పోపు దినుసులు మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటే సరిపోద్దండి. మరీ ఎక్కువ ఫ్రై అయితే చేయొద్దు. చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా మనకి పుదీనా, టమాటా, కొత్తిమీర వేసి చేసుకున్నాం కదా చట్నీ అనేది. ఇది మనకి దోశల్లో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, పూరీల్లో కానివ్వండి, రైస్లో కానివ్వండి, చాలా బాగుంటుంది. సో మనం ఇలా రెడీ చేసుకొని స్టోర్ అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.